నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీశైలం పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు కృష్ణా నదికి జలహారతి ఇచ్చారు. కృష్ణా నదికి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీశైలం పర్యటనలో భాగంగా ప్రాజెక్టును సందర్శించారు. పరవళ్లు తొక్కుతున్న కృష్ణమ్మకు జలహారతి పట్టారు. కృష్ణా నదికి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అంతకుముందు శ్రీశైలంలో కొలువుతీరిన భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారిని చంద్రబాబు దర్శించుకున్నారు. మల్లన్నకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన ముఖ్యమంత్రికి అర్చకులు సాంప్రదాయబద్ధంగా పూర్ణకుంభ స్వాగతం పలికారు. దర్శనం అనంతరం చంద్రబాబుకు తీర్థప్రసాదాలు అందజేశారు. కృష్ణానదికి జలహారతి ఇచ్చిన అనంతరం చంద్రబాబు సాగునీటి వినియోగదారులతో సమావేశమయ్యారు.
హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. నమః పార్వతీ హర హర
తత్పురుషాయ విద్మహే
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశానః సర్వ విద్యానాం
ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా.
సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. గంగా దేవతాయై నమో నమః. కృష్ణవేణి నదీ దేవతాయై నమో నమః. పుష్పాన్ని సమర్పయామి.
పాత్రం మధో పూర్ణం. జయ హర నమః పార్వతీ.
శ్రీశైలాన్ని దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఏపీకి మంచి రోజులు వచ్చాయని అన్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజలు మంచిగా ఉండాలని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని కోరుకున్నానని చెప్పారు. జులైలోనే శ్రీశైలం ప్రాజెక్టు నిండటం, జలహారతి ఇవ్వటం సంతోషమని తెలిపారు.
ఇంకా రాబోయే రోజుల్లో అన్ని మంచి రోజులే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఇప్పుడే భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకుని నేరుగా ఇప్పుడు మీ దర్శనం చేసుకొని ఇంత మునిపి శ్రీశైలంలో జలహారతి ఇచ్చి మళ్ళీ ఇప్పుడు మడకశిరకి వెళ్ళాలి. అక్కడ కూడా పేదవాళ్ళ పింఛన కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో సమీక్ష చేయడానికి మీ ఉత్సాహం చూశాను. ఈరోజు మీ ఉత్సాహం ఎంత ఉత్సాహంగా ఉందంటే శ్రీశైలం కృష్ణమ్మ ఏ విధంగా పరవళ్ళు పారుతా ఉందో దానికంటే ఉత్సాహంగా మీరు అందరూ ఉన్నారు. జూలై నెల ఇప్పుడే రాజశేఖర రెడ్డి చెప్పాడు, 20 సంవత్సరాల కంటే ముందు జూలై నెల శ్రీశైలం నిండింది. మీరు మొన్న ఆశీర్వదించారు, మల్లన్న ఆశీర్వదించాడు, కృష్ణమ్మ గలగల పారుతా ఉంది. ఇంకా రాయలసీమలో కరువు అనే మాట లేకుండా చేయడం మనందరి సంకల్పం కావాలి.
విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో ఉపవర్గీకరణ సమంజసమేనని, ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని సుప్రీంకోర్టు నేడు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది తెలిసిందే. దీనిపై మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ స్పందించారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అధికారం రాష్ట్రాలకు ఉందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని తెలిపారు. వర్గీకరణ కోసం ఎంఆర్పీఎస్ 30 ఏళ్లుగా పోరాటం చేస్తుందని వెల్లడించారు. ఏనాటికైనా ధర్మమే గెలుస్తుందని 2004 నవంబర్ 5న చెప్పానని, నేడు సుప్రీంకోర్టు తీర్పుతో అది నిజమైందని వ్యాఖ్యానించారు. న్యాయం ధర్మం కోసం దశాబ్దాల తరబడి పోరాటం చేసి విజయం సాధించామని చెప్పారు. జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దేందుకు ఎంఆర్పీఎస్ పోరాడిందని తెలిపారు.
కానీ 20 ఏళ్ళుగా మళ్ళా న్యాయం కోసం చేసిన పోరాటం, ధర్మం కోసం చేసిన పోరాటం ఇవాళ విజయం సాధించింది. ఆనాడు చెప్పాం, ఏ నాటికైనా ధర్మమే గెలుస్తుంది అని. ఈరోజు సుప్రీంకోర్టు 6 జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం మెజార్టీ తీర్పు ప్రకారంగా 6 వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని చెప్పి స్పష్టం చేయడంతో ధర్మమే గెలిచింది. 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం. ఈ విజయం కోసమే, ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో, జాతిని గెలిపించడం కోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు. వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం.
30 ఏళ్ళుగా అలుపెరగని పోరాటం చేస్తూ వచ్చిన, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, దెబ్బలు తగిలినా, జైలు పాలైనా మొక్కవోని దీక్షతో, అకటింత పట్టుదలతో 30 ఏళ్ళుగా ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఎంఆర్పిఎస్ మాదిగ బిడ్డలందరికీ ఈ విజయాన్ని అంకితం ఇస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఎన్నికల్లో ఇచ్చిన వర్గీకరణ హామీకి కట్టుబడి ఉన్నామని లోకేష్ వ్యాఖ్యానించారు. అన్ని సామాజిక వర్గాల ఆర్థిక, రాజకీయ అభివృద్ధి తెలుగుదేశం పార్టీ అజెండా అని ఉద్ఘాటించారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంటుందని సుప్రీంకోర్టు నేడు తీర్పు వెలువరించింది. రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు రాష్ట్రాలు మార్గదర్శకాలు రూపొందించుకోవాలని సూచించింది. దీనిపై వివిధ వర్గాల నుంచి సానుకూల స్పందన వ్యక్తమవుతోంది. సుప్రీంకోర్టు తీర్పుపై తాజాగా ఏపీ విద్యాశాఖ, IT మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని తెలిపారు. 30 ఏళ్ల కిందటే చంద్రబాబు సామాజిక న్యాయాన్ని అమలు చేశారని లోకేష్ వెల్లడించారు. రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ అమలు చేయడం వలన అనేక మందికి ఉద్యోగ అవకాశాలు లభించాయని వివరించారు. ఎన్నికల్లో ఇచ్చిన వర్గీకరణ హామీకి కట్టుబడి ఉన్నామని నారా లోకేష్ స్పష్టం చేశారు. AP governor Abdul Nazeer vote on account బడ్జెట్పై ordinance జారీ చేశారు. 1.29 లక్షల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు గవర్నర్ ఆమోదం తెలిపారు. 4 నెలల కాల పరిమితితో ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆమోద ముద్ర వేశారు. 40 ప్రభుత్వ విభాగాలకు సంబంధించిన డిమాండ్లతో బడ్జెట్ ఆర్డినెన్స్ జారీ అయింది. ఏపీలో ఇటీవల ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. దాంతో ఒకే ఆర్థిక సంవత్సరంలో రెండుసార్లు vote on account budget ordinance జారీ చేయాల్సి వచ్చింది. కూటమి ప్రభుత్వం ఇటీవలే అధికారం చేపట్టిన నేపథ్యంలో సెప్టెంబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. AP governor Abdul Nazeer vote on account బడ్జెట్పై ordinance జారీ చేశారు. 1.29 లక్షల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు గవర్నర్ ఆమోదం తెలిపారు. 4 నెలల కాల పరిమితితో ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆమోద ముద్ర వేశారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఈ మేరకు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తప్పనిసరి అని ఆ అంశంపై రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో వెలువడిన తీర్పుపై మాజీ మంత్రి వర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ స్వాగతించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గురువారం ఆయన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో డొక్కా మాట్లాడారు. గత 30 సంవత్సరాలుగా ఏబీసీడీ వర్గీకరణ కోసం చేస్తున్న పోరాటానికి సుప్రీంకోర్టు ఈ రోజు ఇచ్చిన తీర్పు ప్రజాస్వామ్యాన్ని బ్రతికించేలా ఉందని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. గురువారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తీర్పును స్వాగతిస్తూ కేకును కట్ చేసి ఈ పోరాటంలో భాగస్వాములైన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. వర్గీకరణ అంశం రాష్ట్రాల పరిధిలోకి వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వాలు రిజర్వేషన్ల అంశంపై త్వరితగతిన నిర్ణయం తీసుకుని అంబేద్కర్ ఆశించిన కులాలను నిజం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలువురు ఎంఆర్పీఎస్ నాయకులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు భారత సుప్రీంకోర్టు ఒక ప్రధానమైన, ఒక కీలకమైన, ఒక చరిత్రాత్మక ఎస్సీ వర్గీకరణ జడ్జిమెంట్ని ఆమోదించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అనే అధికారాన్ని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది. ఇది చాలా చరిత్రాత్మకమైన తీర్పు, సామాజిక న్యాయంలో ఒక ముందడుగు అని చెప్పి ఈ సందర్భంగా ఒక చారిత్రక సన్నివేశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పులో అనేకమైనటువంటి కీలక అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నీ కూడా అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. వర్గీకరణకి ఇంత సపోర్టు, ఇంత సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ఇంత మెజారిటీతో జడ్జిమెంట్ చెప్పడం అనేది ఒక సామాజిక న్యాయ చరిత్రలో ఒక చాలా హిస్టారికల్ డెసిషన్ ఇది. అదే సందర్భంలో ఈ కృషికి, ఈ వర్గీకరణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి అందరికీ చరిత్రలో దీనికి చాలామంది దీనికి నాయకత్వం వహించారు. అందువల్ల ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, అంటే బీజేపీకి, కూటమి ప్రభుత్వానికి, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ దీనికి మద్దతు ఇచ్చిన అన్ని పార్టీలకి, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి మద్దతు ఇచ్చింది.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చింది జగన్మోహన్ రెడ్డి. దీనికి బలమైన సాక్ష్యంగా గడిచిన 5 ఏళ్లలో ఆసుపత్రులు యజమాన్యులు తమ పెండింగ్ బకాయిలు చెల్లిస్తేనే ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేస్తామని, లేని పక్షంలో నిలిపివేస్తామని హెచ్చరించిన ఒకానొక దశలో ఆరోగ్యశ్రీ నిలిపివేసిన విషయం మాజీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని మరచి నిన్న విలేకరుల సమావేశంలో చంద్రబాబు నాయుడు మీద అసత్య నిరాధార ఆరోపణలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా ఆరోగ్యశ్రీని నిలిపివేస్తామని ప్రకటించిందా అని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి ప్రశ్నించారు.
అలాగే ప్రతిపక్షం వారు ఈరోజు అసెంబ్లీలోకి రాలేక బయట నుంచే ఢిల్లీలో కూర్చుని ధర్నాలు చేస్తూ లేదంటే ప్రెస్ మీట్లు పెట్టి గవర్నమెంట్ని ప్రశ్నించే పరిస్థితి ఉంది. కొత్తగా ఇప్పుడే నిద్ర లేచినట్టు ఉన్నారు. మరి నిన్నో మొన్నో నేను ఒక ప్రెస్ మీట్ చూశాను. మా ప్రత్యర్థి మాజీ హెల్త్ మినిస్టర్ గారి ఒక ప్రెస్ మీట్ చూశాను. ఆవిడ ఆరోగ్యశ్రీ గురించి కానివ్వండి, లేదంటే మెడికల్ కాలేజీల గురించి కానివ్వండి, చాలా అద్భుతంగా ప్రసంగిస్తూ ఉన్నారు. మరి 5 సంవత్సరాలుగా నిద్రపోతా మంచి మత్తు నిద్రలో ఉన్నారు. ప్రజల్ని, ప్రజా సంక్షేమాన్ని, వారి డెవలప్మెంట్ని మర్చిపోయి 2 నెలలుగా కూడా ఎక్కడ అంటే ఎలక్షన్ అయిపోయిన 2-3 నెలలుగా కూడా ఎక్కడా కనిపించని పరిస్థితుల్లో సడన్గా ఈరోజు జ్ఞానోదయమైన రీతిలో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. గడిచిన ప్రభుత్వంలో అధ్వానమైన పరిస్థితుల్లో ఈరోజు చూస్తున్నాం మనం పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ లేని పరిస్థితి, గవర్నమెంట్ హాస్పిటల్లో పారాసెటమాల్కి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ కాలేజీలు మేము కట్టించాం, మెడికల్ కాలేజీలు కట్టించామని ఏవేవో కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏపీ అభివృద్ధికి బాటలు వేస్తూ అన్ని ప్రణాళికల్ని రూపొందిస్తున్నామని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. గురువారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన బడ్జెట్లోని అంశాలపై ప్రతిపక్ష పార్టీలు తప్పుడు సమాచారాన్ని సేకరించుకొని దానిని నిజమని భ్రమలో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. తాను ఎమ్మెల్యేగా అందుకున్న మొదటి జీతాన్ని ఎవరెవరికి ఎలా పంచాలని నిర్ణయించుకున్నానో ఆమె క్షుణ్ణంగా వివరించారు.
కేంద్ర ప్రభుత్వం వారికి మన రాష్ట్రానికి అలొకేట్ చేసిన బడ్జెట్కి నిజంగా కృతజ్ఞతలు. 15,000 కోట్ల రూపాయలు ఈరోజు అమరావతికి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే పోలవరం కోసం దాని పనికి కావాల్సిన నిధులను కూడా అత్యంత త్వరలో వాళ్ళు ప్రకటించబోతూ ఉన్నారు. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరంగా మనం ఇప్పుడు దాకా రాష్ట్ర ప్రజల గౌరవంగా ఉన్నాము. మరి గడిచిన 5 ఏళ్లలో దాన్ని సర్వనాశనం చేసిన పరిస్థితి మనం చూసాం. రాష్ట్రం అంతటా పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితుల్లో మనం ఈరోజు కూటమిగా ఏర్పడి ఒక కేంద్రం నుంచి పెద్దన్న పొజిషన్ని మనం అక్కడి నుంచి కోరుకోవడం జరిగింది. వారు హామీ ఇచ్చిన ప్రకారమే పెద్దన్న పాత్రల ఇమిడిపోయి ఈరోజు రాష్ట్రానికి వారు అందించిన ఈ ప్రకటన, చేయూత నిజంగా అభినందనీయం. అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరం వారికి కృతజ్ఞతా భావులుగా ఉండాలి అని నేను చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా మనకి రాజధానికి దగ్గరలో ఉన్న చేరువ ప్రాంతంగా మనం గుంటూరు మనకి తెలిసిందే. కాబట్టి వారు అందజేసే ఈ బడ్జెట్లో మనకు కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి.
గుంటూరు నగరంలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారి ఫిర్యాదుల మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో గుంటూరు జిల్లా పోలీసు సిబ్బంది రికవరీ చేసిన ఫోన్లను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో సెల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులకి అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడారు. జీవన శైలిలో సెల్ ఫోన్ చాలా ముఖ్యమైనదిగా మారిందని తెలిపారు. మొబైల్ పోయినటువంటి వారు వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని కోరారు.
మీకు ఎప్పుడు పోలీస్ని గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, తప్పు ఎవరు చేస్తారో ఖచ్చితంగా భయపడాలి, తప్పు చేయని వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. సో డీవియేషన్ అవ్వకుండా ఈ మొబైల్ మీకు ఎలాగా లాస్ అయిందని తెలియదు, కానీ ఇది ఒక మీరు ఎవరు చిన్నపిల్లలు కాదు, my point. Okay, కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడం వల్ల మొబైల్ థెఫ్ట్ అనేది జరుగుతాయి. పర్సనల్ పిక్చర్స్ చాలా ఉంటాయి, మీ ఫ్యామిలీకి సంబంధించిన డేటా ఉంటాయి. ఇప్పుడు ఇది ఇంకొకరికి వాళ్ళు సెకండ్ హ్యాండ్ కిందకి అమ్ముతారు. ఉన్నప్పుడు ఎవరో ఒకరికి ఈ డేటాని చేరుకుంటుంది, నంబర్స్. ఓకే, మీరు భయపడుతున్నది దానికోసం. సో అన్నప్పుడు నా పాయింట్ ఏంటంటే అంత దూరము మనం కాన్సన్ట్రేషన్ అనేది ఎందుకు తగ్గుతుంది. ఓకే, సో అందరూ కూడా దయచేసి మొబైల్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఓకే, సో మొబైల్ ఎవరు లైట్గా తీసుకోవద్దు. మీ మొబైల్ మీరు చూసుకోండి. మార్కెట్ వెళ్తున్నారు, చాలా కంజెస్టెడ్గా ఉంటాయి. ఆ మార్కెట్లో మన prime minister, chief minister call చేసి మీకు చెప్పేది ఏమి ఉండదు. యాక్చువల్లీ మార్నింగ్ వెళ్తుంటారు మార్కెట్కి, అవసరం లేదు, ఇంట్లో పెట్టి వెళ్ళండి, లేకపోతే బయటకు తీయదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే, 1 or 2 విషయాలు. సో దాన్ని కూడా that is why mobile important, data important, me personal things important. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మొబైల్ అనేది కనుక మీ మొబైల్ని తీసి దాన్ని అదర్ క్రైమ్స్కి వాడుతారు. ఓకే, మీరు సిమ్ మార్చు కానీ దాంట్లో IMEI number ఉంటాయి మీకు ఆ మొబైల్, అది ఎప్పుడు చేంజ్ అవ్వదు. సో దీంట్లో మీ మొబైల్లో బ్యాంక్ ఫ్రాడ్ చేయొచ్చు, చాలా చేయొచ్చు. సో చాలా జాగ్రత్తగా పెట్టుకోండి అంతే. ఇది ఒక ఆపర్చునిటీ కాబట్టి ఈ ప్రాపర్టీ అఫెన్స్ గురించి కూడా మేము చెప్పేస్తున్నాము. చాలా దొంగతనాలు జరుగుతుంటాయి యాక్చువల్లీ.
మామూలుగా ఫోన్ పోయిందంటే దొరకటం కష్టం అన్న భావన అందరిలో అలా ఉంటుంది. కానీ నాకు తెలిసి కేరళలో, తమిళనాడులో చాలా మంచి హానెస్ట్ ఆఫీసర్స్ ఉన్నారు. పై అధికారిని బట్టి కింద అధికారులు కూడా అదే విధంగా పనిచేసుకుంటూ వస్తారు. మన ఆంధ్రాలో చాలామంది సమర్థులు ఉన్నారు. కానీ ఇలాగే కేరళని, తమిళనాడుని ఆదర్శంగా తీసుకుని మన వాళ్ళు సమర్థంగా పనిచేస్తే full talent person Andhra Pradesh police, no doubt దాంట్లో. కానీ ఇలా సమర్థంగా మన ప్రపంచంలో, మన దేశంలో న్యాయం బతికి ఉంది, ఇక్కడ న్యాయం జరుగుతుంది అన్న భరోసా మీరు వచ్చినాక మాకు ఒక స్ఫూర్తి ఇది. కాబట్టి అందరూ కూడా ఇక మనం ఆ విధంగా ప్రయత్నం చేస్తే డిపార్ట్మెంట్లో ఫుల్ ఫ్లెజ్గా మీరు ఉన్న వాస్తవాలు మాట్లాడారు, ఎస్పీ గారు వాస్తవాలు మాట్లాడారు.
అర్హులందరికీ సామాజిక భద్రతా పెన్షన్లు అందిస్తామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం పెన్షన్ల లబ్ధిదారుల ఎంపికలో అనేక అక్రమాలకి పాల్పడిందని ఆరోపించారు. ఎన్నికల హామీ మేరకు ఇంటి వద్దనే లబ్ధిదారులకు పెన్షన్ అందిస్తున్నామని తెలిపారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల వాగ్దానాలను అనుసరించి ప్రతి నెల కూడా సామాజిక పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకు, అలాగే వికలాంగులకు పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు 65 లక్షల మందికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒకే రోజు సచివాలయ సిబ్బంది ద్వారా పంపించడం జరుగుతూ ఉంది, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా. గత ప్రభుత్వంలో వాలంటీర్లను పెట్టి ఎక్కడికక్కడ మోసాలు ఘోరాలు జరిగినటువంటి పరిస్థితులు. ఈరోజు సచివాలయ సిబ్బంది, ప్రభుత్వ సిబ్బంది ఎంతో నిబద్ధతతో ఉదయాన్నే 6 గంటల నుంచి 8 గంటల వరకే దాదాపు 80% మందికి పెన్షన్లు అందించినటువంటి ఘనత ఈరోజు ప్రభుత్వ సిబ్బందిది. ప్రభుత్వం 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం. ఈరోజు 4,000 చెప్పినటువంటి మాట ప్రకారం గత నెలలో 7,000 ఇవ్వడమే కాకుండా ఈ నెలలో మొదటి రోజునే 4,000 రూపాయలు 80% మందికి 8 గంటల 9 గంటల లోపల పూర్తి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిబంధనలు ఏదైతే గత ప్రభుత్వంలో పెట్టినటువంటి నిబంధనలను కూడా దాదాపు కరెంటు బిల్లులు కానీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయనో అనేక సాకులు చెప్తూ వృద్ధులకు, వికలాంగులకు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. తప్పకుండా అటువంటి వారందరికీ కూడా పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి గుంటూరు నగరంలో కూడా మా కార్యాలయంలో కూడా ఎవరికైతే అర్హత ఉండి పెన్షన్లు రానటువంటి ప్రతి ఒక్కరి దగ్గర నుండి కూడా అర్జీలు తీసుకొని వాటిని పరిష్కరించేటువంటి దిశగా మా కార్యాలయంలో సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నగర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకాన్ని లబ్ధిదారులకు అందేలా శ్రమిస్తానన్న గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా మారుస్తానని, తనపై నమ్మకముంచి గెలిపించిన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని యార్లగడ్డ స్పష్టం చేశారు. ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమంలో భాగంగా విజయవాడ రూరల్ మండలం పరిధిలోని నిడమానూరు, ఎనికేపాడు, ప్రసాదంపాడు గ్రామాలలో అర్హులైన లబ్ధిదారులకు అధికారులతో కలిసి లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి అర్హులైన ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఎన్డీఏ కూటమి నాయకులు కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడారు. నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాల కృషి చేస్తానని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన అన్ని పథకాలను నియోజకవర్గ పరిధిలో అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేస్తానని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆశయ సాధనకు అహర్నిశలు శ్రమించి పనిచేస్తానని, మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాను అభివృద్ధి చేస్తానని ఆయన వ్యాఖ్యానించారు. నియోజకవర్గంలో 25,000 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, అధికారులతో నాయకులతో కలిసి సమన్వయంగా పనిచేస్తే నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.
1వ తారీఖు పెన్షన్లు ఇవ్వటానికి రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు గ్రామాల్లో లబ్ధిదారులు ఇళ్లకెళ్ళి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన నెలలో గౌరవ ముఖ్యమంత్రి గారు పెనుమాకలో, అలాగే శాసనసభ్యుల్ని, మంత్రులు కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ప్రత్యక్షంగా వెళ్ళమని ఆదేశాలు ఇవ్వటం, గతంలో 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదటిసారి అయినప్పుడు ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాలంటీర్లు కాదు శాసనసభ్యులు వెళ్ళి ఇవ్వమంటాం తెలుగుదేశం పార్టీకి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి కారణం నేను భావిస్తున్నా. అలాగే ఈ నియోజకవర్గం, మన నియోజకవర్గంలో 41,575 మంది అర్హులకి దాదాపు 17.42 కోట్లు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. పోయిన నెలలో కృష్ణా జిల్లాలోనే గన్నవరం ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఫస్ట్ రోజే 92%, 94% పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అధికారులు అభినందిస్తున్నా. ఈ రోజు కూడా మన కాన్స్టిట్యున్సీనే ఫస్ట్ ఉంటుందని భావిస్తున్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో భూముల విలువ తగ్గించాలని రిప్రజెంటేషన్ ఇచ్చిన వెంటనే నిన్న మంత్రివర్గం అధికారులతో, ఏపీఐఐసీ అధికారులతో సమీక్ష సమావేశంలో రేటు తగ్గిస్తానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంత రేటు తగ్గిద్దాం అనేది నామ్స్ త్వరలో ప్రకటిస్తారు. మల్లవల్లి రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం మల్లవల్లి అనే గ్రామం ఒకప్పుడు పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లి రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికంగా అత్యుత్తమ పారిశ్రామిక కారిడార్గా అభివృద్ధి చెందడంలో ఏమాత్రం సందేహం లేదు. అశోక్ లైలాండ్ కంపెనీ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత కంపెనీ ప్రతినిధితో మాట్లాడి వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేపిస్తుంది జరుగుతుంది. జంగిల్ క్లియరెన్స్ కూడా మొదలు పెడుతున్నారు. దాదాపు ఈ మాసంలోనే లోకేష్ బాబు చేతుల మీద.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.